లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న కీలకమైన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మీరు ఎంత ఆనందంగా ఉంటారో, మీరు ఎంత ప్రశాంతంగా, మీ అంతరం లోపల మీ మనసు ఎంత హాయిగా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీ పరిస్థితులు అంత ఎక్కువగా మీకు అనుకూలంగా మారుతాయి. అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న మెయిన్ మీనింగ్ మనం దీన్ని ఈ రకంగా కూడా చెప్పచ్చు. యద్ భావం అంటే యద్ లోపల భావం ఎట్లుంటే తద్భవతి. అలాంటి పరిస్థితుల్ని, అలాంటి వ్యక్తుల్ని, అలాంటి విషయాల్ని మనం ఆకర్షిస్తూ ఉంటాం. మీరు మీ జీవితంలో మంచి విషయాల్ని, అద్భుతమైన విషయాల్ని, అత్యద్భుతమైన వ్యక్తుల్ని ఆకర్షించాలి అంటే ముందు మీ అంతరంగంలో, మీ మనసు లోపల ఆ ప్రశాంతతని, ఆ ఆనందాన్ని మీరు ఎక్స్పీరియన్స్ కావాలి. మీ లోపల ఈ ప్రశాంతతని ఎక్స్పీరియన్స్ కాకుండా, ఈ ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ కాకుండా బయట పరిస్థితులు మారాలని మీరు ఎంత ప్రయత్నిస్తున్నా అవి మీకు మరింత ప్రతికూలంగా, నెగిటివ్గానే మారే అవకాశం ఉంది. సో మీ అంతరంగాన్ని, మీ లోపలున్న మీ మనసుని కొంచెం తేలికపరిచి మీ ఫ్రీక్వెన్సీని పెంచే కొన్ని మాటలు ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఈ మాటలు మీకు ఎంతవరకు కనెక్ట్, ఊరికే వింటూ ఉండండి, మీరు ఏమీ చేయకండి, ఊరికే కళ్ళు మూసుకోండి, లేదంటే ఊరికే వింటూ ఉన్నప్పుడు మీకు మీరుగా ఏది ఇది చేయాలి అది చేయాలి అనుకోకుండా ఊరికే అలా వింటున్నప్పుడు మీ మనస్సును ఏ వాక్యమైతే తాకుతుందో ఒక్క వాక్యం చాలు మీ మనసులో ఉన్నటువంటి ఎన్నో విషయాలను కరిగేలా చేయడం కోసం. ఇక్కడ నేను దాదాపు ఒక 10-12 స్టేట్మెంట్లు ఉన్నాయి. ఒక్కొక్క స్టేట్మెంట్ని 2 సార్లు లేదా 3 సార్లు చెప్తూ ఉంటాను. కేవలం వినండి. ఇది రైటా రాంగా అనే విషయాలు, అది మీ లోపల ఇప్పటికే ఉందా లేదా అనే అనాలిసిస్లోకి కానీ జడ్జిమెంట్స్లోకి కానీ ఏమాత్రం వెళ్ళకండి. మీ మనసుని ప్రశాంతపరచడం, మీ హృదయం అంతరంలోకి ఉన్నటువంటి ఆ శక్తిని మేల్కొల్పడమే ఈ మాటల యొక్క ముఖ్యమైన అంశం. తద్వారా మీరు కోరుకున్న డబ్బు, పేరు సహజంగానే వస్తాయి. చాలా చాలా సహజంగా వస్తాయి. మీ ప్రశాంతతని, మీ ఆనందాన్ని ఏది కూడా డిస్టర్బ్ చేయలేనంత స్ట్రాంగ్గా మీరున్నారు. మీ ప్రశాంతతని, మీ ఆనందాన్ని ఏది కూడా డిస్టర్బ్ చేయలేనంత స్ట్రాంగ్గా, అద్భుతంగా మీరు ఉన్నారు. ఇక ముందు కూడా మీరు ఉంటున్నారు. మీలో అంతరంగంలో ఉన్న ఆనందాన్ని, ప్రశాంతతని ఏది కూడా డిస్టర్బ్ చెయ్యనంత స్ట్రాంగ్గా మీరున్నారు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా ముందు ముందు అన్నీ కూడా మీకు అనుకూలంగానే మారుతున్నాయి. ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా, కుటుంబ పరంగా, మీ వృత్తి ప్రొఫెషనల్ పరంగా అన్నీ కూడా పరిస్థితులన్నీ కూడా రోజు రోజుకి మీకు అనుకూలంగా మారుతున్నాయి. మీరు ఊహించిన దానికంటే కూడా అద్భుతంగా మారుతూనే ఉన్నాయి. మీరు కలిసే ప్రతి వ్యక్తితో, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా మీరు కలిసే ప్రతి వ్యక్తితో ఆనందం గురించి, ఆరోగ్యం గురించి, ప్రశాంతత గురించి, అద్భుతాల గురించే మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎవరిని కలిసినా సరే మీరు ఆనందం గురించి, ప్రశాంతత గురించి, విజయాల గురించి, శ్రేయస్సు గురించి మాట్లాడుతున్నారు. మీరు ఎవరిని కలిసినా వాళ్ళతో మంచి విషయాలు, అద్భుతమైన విషయాలు, ఆరోగ్యకరమైన విషయాలు, ప్రశాంతకరమైన విషయాలు, విజయానికి సంబంధించిన విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్లో, మీ ఫ్రెండ్స్లో, ఇంకా మీరు కలిసే ప్రతి వ్యక్తిలో ఏదో విలువైంది ఉందని వారికి అనిపించే విధంగా మీరు మాట్లాడుతున్నారు. అంటే మీరు మాట్లాడుతుంటే వాళ్ళలో వాళ్ళకి ఒక విలువైన విషయాన్ని వాళ్ళు కనుగొనే విధంగా మీ మాటలు ఉంటున్నాయి. వాళ్ళు విలువైన వారిగా, వాళ్ళు తెలివైన వారిగా అనిపించే విధంగా మీ మాటలు ఉంటున్నాయి. ఈ కంటికి కనిపిస్తున్నటువంటి బాహ్య రూపాలకి అతీతంగా లోపల ప్రతి ఒక్కరిలో ఉన్న దైవత్వాన్ని, అనంతమైన ప్రకాశవంతమైన భాగాన్ని మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరిలో, ప్రతి దానిలో ఈ బాహ్య రూపాలకు అతీతంగా, అంటే కంటికి మాత్రమే కనిపిస్తున్నటువంటి ఈ రూపానికి అతీతంగా అంతరంగంలో ఉన్న ఆ దైవత్వాన్ని, అనంతత్వాన్ని, ప్రకాశవంతమైన భాగాన్ని మీరు చూడగలుగుతున్నారు. తద్వారా వారిలో కేవలం ఆ చూపు ఎదుటి వాళ్ళలో కూడా అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది.
మీరు ఏం చేస్తున్నా సరే, ఎలా ఉంటున్నా సరే, మీరు అనుకున్నవన్నీ మీకు జరుగుతూనే ఉన్నాయి. మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నా, నెగిటివ్గా ఆలోచిస్తున్నా, ఓవర్ థింకింగ్ చేస్తున్నా, ప్రశాంతంగా ఉన్నా, కోపంగా ఉన్నా, భయంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఏం చేస్తున్నా సరే, మీరు ఏమైనా చేయండి, ఎట్లయినా ఆలోచించండి, ఏం చేస్తున్నా ఎట్లున్నా మీరు అనుకున్నవన్నీ కూడా మీకు జరుగుతూనే ఉన్నాయి. మీరు ఏం చేస్తున్నా మీ ప్రతి కదలిక, మీ ప్రతి అడుగు, మీ ప్రతి చూపు, ప్రతి మాట మీకు ఇంకా ప్రతి ఒక్కరికి మంచి జరిగేలా చేస్తుంది. అది మీరు అనుకోకుండానే, సహజంగానే. ఎందుకంటే మీ అంతరంలో మీ లోపల ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అనంతత్వము, దైవత్వము ప్రతి ఒక్కరికి మంచి జరిగేలాగా చేస్తుంది. మీ మాటల ద్వారా ఏదైనా మాట్లాడండి, ఏమి మాట్లాడినా సరే అది మీకు ఇతరులకు మంచే జరుగుతుంది. మీరు ఏం చేస్తున్నా సరే, మీరు ప్రత్యేకించి మంచి చెయ్యాలి అని అనుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మీరు అంతా మంచే, ఉన్నదంతా దైవమే. అట్లాంటప్పుడు మంచే జరిగే అవకాశం ఉంటుంది. గతంలో జరిగిన ప్రతి, అంటే మీరు గతంలో అడ్డంకులు అనుకున్న ప్రతి విషయం కూడా మళ్ళీ ఇప్పుడు ఆశీర్వాదమై అది మీకు అనుకూలంగా మారుతూ ఉంది. మీ మాట, మీ ఆలోచన, మీ ఆనందము, మీ విజయము ఎన్నో వేల మందిని ప్రభావితం చేసి వారిని కూడా ఆనందంగా ఉంచుతూ సక్సెస్ అయ్యేలాగా చేస్తుంది. మీ మాట, మీ ఆనందం, మీ విజయం మీకు మాత్రమే కాదు, ఈ ప్రపంచమంతటా కూడా ఆనందాన్ని పంచుతూ ఇతరులను కూడా సక్సెస్ అయ్యేలాగా చేస్తుంది. మీ కుటుంబాన్ని మాత్రమే కాదు, ఈ ప్రపంచాన్ని కూడా మీరు అద్భుతంగా ప్రభావితం చేస్తున్నారు. కావాలని కాదు, ఊరికే మీ జీవన విధానం అలా ఉంది. మీరు ఊరికే మీ జీవితాన్ని జీవిస్తూ ఉంటే చాలు, అది ఎంతో మందిని స్ఫూర్తినిస్తుంది. మీలో ఏ పొరపాటు లేదు. There are no mistakes. ఏ తప్పు లేదు. ఒకవేళ తప్పు ఉందని అనుకుంటున్నప్పటికీ కూడా ఆ తప్పు కూడా మీ ఎదుగుదలకు ఉపయోగపడేది కాబట్టే అక్కడ ఉంది. మీరు ఏ తప్పు చెయ్యరు, ఏ పొరపాటు కూడా మీరు చెయ్యరు. ఒకవేళ పొరపాటు చేశానని మీకు అనిపిస్తే జీవితం మరింత లోతుగా అర్థం కావడం కోసం జరుగుతున్న ప్రక్రియే తప్ప దానికి మరో అర్థమే లేదు. సో మీలో ఏ తప్పు లేదు, ఏ పొరపాటు లేదు. మీకు జరుగుతున్నది, మీరు చేస్తున్నదంతా కూడా సరైనదే. మిమ్మల్ని కలిసే ప్రతి వ్యక్తి ఎంతో ఆనందాన్ని, శక్తిని పొందుతూ ఉన్నారు. మీతో మాట్లాడుతున్న ప్రతి వ్యక్తికి ఆనందం వస్తుంది, ప్రశాంతత వస్తుంది, ఎనర్జీ వస్తుంది. మీరు కలిసే ప్రతి ఒక్కరిలో మీకే తెలియకుండా చిరునవ్వులు తెప్పిస్తున్నారు. మీరు కలిసే ప్రతి ఒక్కరికి మీకే తెలియకుండా, మీ ప్రమేయం లేకుండానే చిరునవ్వులు వచ్చేలాగా చేస్తున్నారు. వాళ్ళలో ఆనందాన్ని నింపుతున్నారు, ప్రేమని, ఎనర్జీని నింపుతున్నారు.
ఈ విశ్వం అనండి, ప్రపంచం అనండి, దైవం అనండి, మీకు తోడుగా ఉంది. అనంతమైన శక్తి ఈ విశ్వంలో ఉన్న ప్రతీది మీ పక్షాన మీకు సపోర్టుగా ఉంది. ఆ చెట్టు మీకోసం ఉంది, ఆ సూర్యుడు, ఈ గాలి, చుట్టూ ఉన్న ప్రతి మనిషి మీకు తోడుగా ఉన్నారు. మీకు ఇక్కడ వ్యతిరేకంగా ఏది లేదు. వ్యతిరేకత అంటూనే లేనే లేదు. అన్నీ మీకోసం పనిచేస్తున్నాయి. మీరు ఏది అనుకుంటున్నారో అది జరుగుతూనే ఉంది. మీరు అనుకున్నవన్నీ సాధిస్తున్నారు. అనుకున్న దాన్ని సాధించనీయకుండా అడ్డుకునేది ఏది లేదు. ఉన్నదంతా మీకు అనుకూలంగానే ఉన్నది. ఇక్కడ ఉన్నదంతా మీరే, ఉన్నదంతా మీరే, ఉన్నదంతా కూడా మీదే. ఇందులో కొన్ని వాక్యాలు మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ వింటూ ఉండండి. ఎవరికైనా ఈ వాక్యాలు వింటున్నప్పుడు మనసు తేలికగా ప్రశాంతంగా ఉంటే ఆ ప్రశాంతతని, ఆ నిశ్శబ్దాన్ని మీరు అనుభూతి చెందండి వీలైనంతగా. సృష్టి ఎప్పుడైనా నిశ్శబ్దం నుంచే జరుగుతుంది, సైలెన్స్లోకి వెళ్ళే జరుగుతుంది. మీ మనసుని మీరు ఎంత నిశ్శబ్దంగా ఉంచుకోగలుగుతారో, అంటే బలవంతం చేయకండి. మీ మనసు దానంతటదే నిశ్శబ్దంగా కాముగా ఉంటే అది అద్భుతం. మీరు బలవంతం చేయడం మూలాన అది కాముగా ఉంటే అది టార్చర్. ఇలాగే ఉండాలి, ఇలాగే ఆలోచించాలి అని మీ మనసుకు కండిషన్స్ పెట్టకండి. అది ఏ రకంగా ఉంటుందో గమనిస్తూ ఉండండి. వీలైతే మీ మనసును మార్చే ప్రయత్నాలు చేయకండి, దాన్ని గమనిస్తూ ఉండండి. ఈ గమనింపు అనేది మీ జీవితంలో మీరు ఊహించనంత గొప్ప మార్పు తీసుకొస్తుంది. అప్పుడప్పుడు ఇటువంటి మాటల్ని వింటూ ఉండండి. మీ జీవితం మీరు ఊహించని దానికంటే కూడా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే మీరు అందుకే ఉన్నారు. మీలో ఉన్న సర్వశక్తి సామర్థ్యాలన్నీ కూడా మీ జీవితాన్ని ముందుకే తీసుకెళ్తున్నాయి. ఇప్పుడు ఏదైనా కష్టంగా ఉన్నట్టు అనిపించినా నిజానికి ఆ కష్టం కూడా మీ ఎదుగుదలలో భాగమే. మీరు ఎదగడం కోసం, జీవితాన్ని, మనుషుల్ని, పరిస్థితిని మరింత లోతుగా అవగాహన చేసుకోవడం కోసమే తప్పితే మీరు ఇబ్బంది పడడం కోసం ఇక్కడ లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదే లేదు. రోజులో కొన్ని నిమిషాలైనా కొన్ని సెకండ్లైనా సరే ఆ నిశ్శబ్దతని గనుక మీరు ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే చాలు. రానున్న కొద్ది రోజుల్లో మీ జీవితం మీరు ఊహించిన దానికంటే కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ మాటల్ని విన్న మీ హృదయానికి, మీ మనసుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. I love you.